హనుమాన్ జయంతి సందర్భంగా NTPC మేడిపల్లి సెంటర్లో శనివారం హిందూ వాహిని ఆధ్వర్యంలో మజ్జిగ పంపిణీ కార్యక్రమం చేపట్టారు. ఈ మేరకు హిందూ వాహిని సభ్యులు మేడిపల్లి సెంటర్లో మజ్జిగ సెంటర్ను ఏర్పాటు చేసి పాదాచారులకు మజ్జిగను అందజేస్తూ అంజన్న స్వామి ఆశీస్సులు అందరిపై ఉండాలని, అందరూ ఆయురారోగ్యాలతో చల్లగా ఉండాలని హిందూ వాహిని సభ్యులు కోరుకున్నారు. ప్రతి సంవత్సరం హనుమాన్ జయంతిని పురస్కరించుకుని పలు సేవా కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుందని, ఈ సంవత్సరం కూడా మేడిపల్లి సెంటర్లో 300 మందికి మజ్జిగ పంపిణీ చేయడం జరిగిందని తెలిపారు. ఈ కార్యక్రమంలో హిందూ వాహిని సభ్యులు గోలివాడ శ్రీకాంత్, ఈదునూరి బాపు, చందనగిరి శివకుమార్, తగురం మిన్ను, తాడిపత్రి విష్, కుంద్రపు ఫణి, కీర్తన్, ఉడ్నాల సాత్విక్, దగ్గుల లడ్డు, గంగాధర్, విశ్వంత్, తన్నీరు ధనంజయ్, పోతు సాయి, నరేవుల ధనుష్ తదితరులు పాల్గొన్నారు.
రాములందరికీ జయ హనుమాన్. హిందువైన NTPC అన్నపూర్ణ కాలనీ ఆధ్వర్యంలో మన హనుమాన్ జయంతి సందర్భంగా 300 మందికి మజ్జిగ పంపిణీ చేయడం జరిగింది. దీన్ని పురస్కరించుకొని ప్రతి సంవత్సరం ఇలాగే చేయడం జరుగుతుంది.
సందర్భంగా NTPC medical centre Hindu వాహిని ఆధ్వర్యంలో పెరుగు పంపిణీ చేయడం జరిగింది. అదేవిధంగా స్వాములు కూడా వచ్చేసారు. బాగా భక్తులు అధిక సంఖ్యలో విచ్చేసి ఈ యొక్క పెరుగు విస్తరణ కార్యక్రమాన్ని విజయవంతం చేయడం జరుగుతుంది.